ఉదయాన్నే పిల్లల కోసం టిఫిన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాం కదండి. లేచిన వెంటనే ఫస్ట్ వేడి నీళ్ళు తాగేసి పిల్లల కోసం లంచ్ అలాగే టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. తర్వాత కొంచెం టీ చేసుకొని తాగుతాను. టీ చేసిన ప్రతిసారి కూడా కొంచెమైనా ఒలికిపోతుంది. అలాగే గ్యాస్ స్టవ్ పైన చూడండి, అన్నం పొంగిపోవడము, పాలు పొంగిపోవడం, టీ పొంగిపోవడం అలా అయిపోతుంది కదా. దాన్ని క్లీన్ చేయడానికి మనము రకరకాల క్లోత్స్ని అయితే యూస్ చేస్తాము. అవి యూస్ చేయడం అంత హైజీన్ కాదు అండ్ స్మెల్ కూడా వస్తుంది కదా. అందుకనే నేను బీకో వాళ్ళ రీయూజబుల్ కిచెన్ టవల్స్ని అయితే తీసుకున్నాను. దీన్ని బ్యాంబూతో తయారు చేశారండి అండ్ అప్ టు 100 టైమ్స్ వరకు రీయూస్ కూడా చేసుకోవచ్చు. ఇందులో టోటల్గా 20 షీట్స్ అయితే వస్తాయి. నార్మల్గా యూస్ చేసే టిష్యూస్ కన్నా ఇవి ఎక్కువ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. Kitchen counter top and gas stove పైన పడిన ఆయిల్ మార్క్స్, సాసెస్, చట్నీస్ ఇలా ఏవైనా సరే ఈ టవల్ బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే మనము సోప్ పెట్టి క్లీన్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. అంతేకాకుండా మల్టీపర్పస్గా కూడా దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇలా ఒకసారి వాష్ చేసేసుకుంటే సరిపోతుంది. Kitchen counter top, gas stove, rice cooker, mixie, fridge ఇలా ఏదైనా సరే వెంటనే మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది. 100 టైమ్స్ వాష్ చేసినా సరే దీని సాఫ్ట్నెస్ అయితే పోదు. లింక్ కోసం వీడియోని లైక్ చేసి కమెంట్లో వెళ్ళి లింక్ అని టైప్ చేస్తే డైరెక్ట్గా నేను మీకు లింక్ షేర్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.